శ్రీదేవీభాగవతం రెండవ స్కందం 5వ రోజు పారాయణం. నైమిశారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహామునులకు దేవీ భాగవతాన్ని ఇలా వివరిస్తున్నాడు. కర్ణుడు కుంతి బాగా చిన్నపిల్లగా ఉన్నప్పుడు సూరసేనుడి వద్ద నుంచి కుంతిభోజుడు ఆమెను దత్తత తీసుకున్నాడు. తన ఇంట అతిథి కార్యాలకు గాను ఆమెను నియమించాడు. ఒక వర్షకాలపు ఆరంభంలో దూర్వాసుడు కుంతి భోజుడి ఇంటికొచ్చాడు. ఆ 4 మాసాలు అక్కడే ఉన్నాడు. ఆయన సపర్యలకు కుంతి నియమించబడింది. ఆమె అనుకువతనము, ఒబ్బిడి, సేవా తత్పరత దూర్వాసుడికి ఎంతగానో నచ్చాయి. వెళుతూ వెళుతూ అతడా పిల్లకి ఓ మంత్రాన్ని చెప్పాడు. దానివల్ల తలుచుకున్న దేవత వచ్చి సంతానాన్ని ఇస్తాడు అని తెలియచేశాడు. అనంతరం ఒక రోజున కుంతి మంత్రబలాన్ని పరీక్షించాలి అనుకుంది. ఆమె కంటికి ఉదయభానుడు కనిపించాడు. మంత్రప్రయోగం చేసింది కుంతి. మరుక్షణం మానవ రూపంలో ఆమె ముందు నిలిచాడు మార్తాండు. కంగారు పడిపోయింది కుంతి. నీ దర్శనమే 10,000, ఇక దయచెయ్యమంది. విన్నాడు కాదు సూర్యుడు. ఆమె కన్యత్వం చెడదని వరాన్ని ప్రసాదించాడు. తనతో సమానమైన పుత్రుణ్ణి ఇస్తాను అన్నాడు. ఈ విధంగా సూర్యుడి వల్ల కుంతి గర్భాన్ని ధరించింది. ఈ సంగతి ఆమెకు అత్యంత ఆప్తురాలైన దాదికి తప్ప మరెవరికీ తెలియదు. దాది ఆమెకు ధైర్యం చెప్పింది. గోప్యంగా దాచిందా గర్భాన్ని. నెలలు నిండగాని పసి బానుడిలా బిడ్డను ప్రసవించింది కుంతి. సహజమైన కవచ కుండలాలతో బుల్లి సూర్యుడిలా ప్రకాశిస్తున్నాడా బాలుడు. చాలా ముద్దొస్తున్నాడు, కానీ పెంచే అవకాశం లేదు. ఆ పొత్తిళ్ల బిడ్డని ఒక పెట్టెలో పెట్టి దాదికిచ్చింది కుంతి. దాది ఆ పెట్టెను తీసుకెళ్లి నదిలో వదిలింది. అది కొట్టుకెళ్లి హస్తినాపురంలో ధృతరాష్ట్రుడి సారథి అయిన అతిరథుడు అనే సూతుడికి దొరికింది. ఆ సూతుడు ఆ బాలుణ్ణి తన సుతుడిగా పెంచాడు. సహజ కవచ కుండలాలు ఉండడం వల్ల ఆ కుర్రాన్ని కర్ణుడు అని పిలిచేవారు. పాండవులు కొన్నాళ్ల తర్వాత కుంతి స్వయంవరంలో పాండురాజును వరించింది. తరువాత పాండురాజు మాద్రిను కూడా వివాహం చేసుకున్నాడు. ఒకరోజు భార్యలిద్దరినీ తీసుకుని వేటకు వెళ్ళాడు పాండురాజు. ఆ వేటలో సంగమంలో ఉన్న లేళ్ల జంటలో మగలేడిని కొట్టాడు రాజు. ఆ లేళ్లు రెండు ముని దంపతులు ముచ్చటపడి ఆ రూపంలో సంగమిస్తూ ఉండగా ప్రమాదవశాన పాండురాజు కొట్టేశాడు మగలేడిని. ఆ ముని చనిపోతూ ఇలా పలికాడు, ఓ రాజా, నువ్వు స్త్రీని తాకితే చచ్చిపోదువుగాక అని శపించాడు. దానితో విరక్తి కలిగింది పాండురాజుకు. రాజ్యానికి వెళ్లడం మానేశాడు. గంగా తీరాన ఒక ముని ఆశ్రమంలో వానప్రస్థం స్వీకరించాడు.
ఒకప్పుడు ఒక ముని పాండురాజుతో ఏదో ధర్మచర్చ చేస్తూ సంతానం లేనివాడు స్వర్గానికి పోలేడు అని చెప్పాడు. పాండురాజు కుంతిని పిలిచాడు. ఇలా పలికాడు: కుంతి, ఏముని ద్వారా అయినా నీ క్షేత్రంలో సంతానాన్ని పండించు, లేకపోతే నాకు స్వర్గం రాదు అని చెప్పాడు. ఒత్తిడి చేశాడు. తప్పనిసరై కుంతి తన మంత్రం సంగతి బయటపెట్టింది. కానీ కర్ణుడి పుట్టిక మాత్రం చెప్పలేదు. సరే అయితే మంత్రంతోటే ప్రయత్నించమన్నాడు పాండురాజు. భర్త అనుమతితో ధర్మదేవతని తలుచుకుంది. అతని వల్ల ధర్మరాజుని కంది. మరో సంవత్సరం గాలిదేవుడి వల్ల భీముణ్ణి కంది. తర్వాత సంవత్సరం ఇంద్రుడి వల్ల అర్జున్ని ప్రసవించింది. అది చూసి మాద్రి తనకు కూడా పిల్లల్ని అనుగ్రహించమని వేడుకుంది. పాండురాజు ఆనతి మీద కుంతి ఆ మంత్రాన్ని మాద్రికి తెలియచేసింది. మాద్రి తెలివిగా అశ్విని దేవతల అనురాగంతో నకుల సహదేవులు అనే కవలలను కంది. ఆ తర్వాత ఒకరోజు మాద్రియందు మోహితుడై పాండురాజు ఆమెను రమించబోయి మరణించాడు. మాద్రి సగమనం చేసింది. కుంతి పిల్లలతో ఉండిపోయింది. మునులు ఆమెను హస్తినాపురానికి పంపించారు. భీష్మాదులు వారిని సాదరంగా ఆహ్వానించారు. కౌరవులు పాండవులు. కానీ కుంతి కొడుకులైన పాండవులకు గాంధారి కొడుకులైన కౌరవులకు క్షణం పడేది కాదు. పెద్దవారైనా వారి పగలు మాత్రం చల్లారలేదు. మహాభారత యుద్ధానికి దారితీశాయి. పాండవుల భార్య ద్రౌపది అందగత్తే, గుణవతి, యాజ్ఞసేని. ఆమె పాండవుల వల్ల 5 కుమారుల్ని కంది. అర్జునుడి ప్రత్యేక భార్య సుభద్ర. ఆమె శ్రీకృష్ణుడి చెల్లెలు. ఆమె కుమారుడు అభిమన్యుడు మహావీరుడు. ఏం లాభం, ఆ వీరులంతా భారత సంగ్రామంలో వీర మరణాన్ని పొందారు. వంశాంకురం అనేదే లేకుండా అంతా చనిపోయాక అభిమన్యుడి భార్య ఉత్తర ఒక కుమారుణ్ణి కంది. వంశం పరీక్షణమైపోయాక జన్మించడం వల్ల పరీక్షిత్గా ప్రసిద్ధి చెందాడతను. ధర్మరాజు పట్టాభిషిక్తుడు అయ్యాడు. ధృతరాష్ట్రుడు పాండవుల ఆశ్రయంలోని 18 సంవత్సరాలు గడిపాడు. తరువాత వానప్రస్థానికి బయలుదేరాడు. అది తెలిసి కుంతి, విదురుడు ఆయన్ని అనుసరించారు. గంగ ఒడ్డున ఉన్న శతయూపుడి ఆశ్రమానికి చేరి అక్కడ ఆకులతో పాక వేసుకుని గడపసాగారు. 6 సంవత్సరాల తర్వాత పాండవులు వాళ్ళని చూడ్డానికి వెళ్లారు. అక్కడ ధర్మరాజు విదురుడు విరాగి అయి ఎటో తిరుగుతున్నాడని విన్నాడు. తర్వాత ధర్మరాజుకు గంగ ఒడ్డున కలిశాడు విదురుడు. ఇద్దరూ ధర్మదేవతల అంశలే కావడం వల్ల విదురుడు తన అంశను ధర్మరాజులో ప్రవేశపెట్టి దేహాన్ని చాలించాడు.
ఆకాశవాణి హెచ్చరిక వల్ల యోగి అయిన విదురుడి శరీరానికి అగ్ని సంస్కారాలు లేకుండా అలాగే వదిలేశారు. ధర్మరాజు ఆ విషయాన్ని ధృతరాష్ట్రుడికి చెప్పాడు. అందరూ స్నానాలు చేశారు. తరువాత అక్కడికి వ్యాసుడు విచ్చేశాడు. అది తెలిసి చుట్టుపక్కల మునులు కూడా వచ్చారు. కుంతి కర్ణుణ్ణి చూపించమని వ్యాసుణ్ణి కోరింది. సుభద్ర అభిమన్యుణ్ణి చూపించమంది. అంతా తలొకరిని చూపించమన్నారు. వ్యాసుడు ఆ సాయంత్రం అందర్నీ గంగా తీరానికి తీసుకెళ్లాడు. పరాశక్తిని ప్రార్థించాడు. ఆమె వ్యాసుడి యందు ప్రసన్నురాలయ్యింది. అతని కోరిక మేరకు స్వర్గవాసులైన మహాభారత వీరులను అక్కడకు తెచ్చింది. అందరూ అందర్నీ చూసి తృప్తి పడ్డారు. అటుపైన పాండవులు హస్తినకు వెళ్ళిపోయారు. మహాప్రస్థానం. సంజయుడు అట్నుంచి అట్టే తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. పాండవులు వెళ్ళిన మూడోనాడు అడవిలో అగ్ని పుట్టింది. ఆ అగ్నిలో కుంతి, గాంధారి, ధృతరాష్ట్రుడు తగలబడిపోయారు. ఆ దుర్వార్త నారదుడి ద్వారా ధర్మరాజుకు తెలిసింది. మహాభారత సంగ్రామం జరిగిన 30 ఏళ్లకి ఒక బ్రాహ్మణ శాపం వల్ల యదువంశం అంతరించింది. యాదవులందరూ సారాయి తాగి ఆ మైకల్లో వాళ్ళల్లే వాళ్లే దెబ్బలాడుకున్నారు. బలరామకృష్ణుల సమక్షంలోనే ఒకరినొకరు పొడుచుకుని చచ్చిపోయారు. కాలబలాన్ని గుర్తించారు బలరామకృష్ణులు. బలరాముడు యోగాగ్నిని ఆశ్రయించి దేహాన్ని వదిలేశాడు. ఒకానొక శాపం కారణంగా శ్రీకృష్ణుడు బోయవాడి బాణానికి గురై వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అది విని వసుదేవుడు ఆ పరాశక్తిని ధ్యానిస్తూ ప్రాణత్యాగం చేశాడు. ఇది తెలిసి అర్జునుడు ప్రభాస తీర్థంలో యాదవులకి అంత్యక్రియలు జరిపాడు. ఎనమండుగురు దేవేరులతో శ్రీకృష్ణుడి కాయానికి, రేవతి సమేతంగా బలరాముడి శరీరానికి అంత్యక్రియలు చేశాడు. యాదవులందరినీ ద్వారక నుంచి బయటకు తెచ్చేశాడు. ఆ వెనుకే సముద్రం పొంగి ద్వారకని ముంచేసింది. ద్వారక నుంచి శేష యాదవులతో అడవులంట వస్తున్న అర్జున్ని అటకాయించారు కిరాతకులు. అర్జునుణ్ణి చిత్తుగా ఓడించి యాదవులందరినీ కొల్లగొట్టేశారు. అనిరుద్ధుడి కొడుకైన వజ్రుణ్ణి ఇంద్రప్రస్థంలో అభిషేకించాడు అర్జునుడు. అట్నుంచి అటే వ్యాసుడి ఆశ్రమానికి వెళ్ళాడు. జరిగింది చెప్పాడు. వ్యాసుడు అతన్ని ఓదార్చాడు. వ్యాసుడి అనుమతితో ఆ దుర్వార్తని ధర్మరాజుకు అందజేశాడు అర్జునుడు. గోడు గోడున విలపించారు పాండవులు. హస్తినాపురంలో పరీక్షిత్తుకు పట్టాభిషేకం చేసి ద్రౌపదితో సూతమ్ములతో అడవిదారంట మహాప్రస్థానం చేశాడు ధర్మరాజు. ఆ విధంగా 36 ఏళ్లు రాజ్యం చేసి హిమాలయాలకు వెళ్లి దేహత్యాగం చేశారు పాండవులు.
ఇక పరీక్షిత్ ముని మెడలో పాము. తన 20 ఏళ్ల దాకా రాజ్యమేలాడు. ఒకనాడు వేటకని వెళ్ళాడు పరీక్షితుడు. అలసిపోయాడు. ఆకలి దప్పికలతో నకనకలాడుతూ అటో ఇటో తిరగసాగాడు. ధ్యానంలో కూర్చుని ఉన్న ముని ఒకడు కనిపించాడతనికి. పరీక్షిత్తు ఆ మునిని దాహం అడిగాడు. ధ్యాన నిమగ్నుడైన ఋషి పలకలేదు. అలిగాడు రాజు. ఆ చేరువలోనే చచ్చి పడి ఉన్న పామును వెంటి కొనతో తీసి మునిమెడలో వేశాడు. అయినా చలించలేదు ముని. దాంతో పరీక్షిత్ అక్కడ్నుంచి తప్పుకున్నాడు. ఆ ముని కొడుకు గవిజాతుడు. అతను మహత్తపస్సాలే, గొప్ప శక్తిపాసకుడు. అక్కడికి దగ్గర అడవిలో మిత్రులతో ఆడుకుంటున్నాడు. గవిజాతుడికి ఎవరో స్నేహితులు వెళ్ళి తెలియజేశారు. గవిజాత, ఎవడో వచ్చి మీ నాన్నగారి మెడలో చచ్చిన పాముని వేసి వెళ్ళాడు అని. అది వింటూనే మండిపడ్డాడు గవిజాతుడు. ఆ పని చేసినవాడు ఎవడైనా అగుగాక ఇవాల్టికి 7వ రోజున వాణ్ణి తక్షకుడు కాటువేయాలి అని శపించాడు. మునిశిష్యుడు ఒకడు ఈ వార్త పరీక్షిత్ మహారాజుకు చేరవేశాడు. పరీక్షితుడు వెంటనే పెద్దల్ని సమావేశపరిచాడు. సంగతి చెప్పి సలహా చెప్పమన్నాడు. ప్రాణరక్షణార్థం ఏదో ఒక ఉపాయం చెయ్యాలి అనుకున్నాడు. ఒకప్పుడు రురుడు అనే ముని ప్రమద్వర అనే మునికన్యను ప్రేమించాడు. వాళ్లకు పెళ్లి కూడా నిశ్చయమైనది. రురుడు వరుడై విడిదిలోకి దిగాడు. ఆ సమయంలో ప్రమద్వర తమ ఆశ్రమంలో ఆడుకుంటుంది. ఆ ఆటల్లో ప్రమాదవశాన ఆమె నిద్రవుతున్న ఓ పామును తొక్కింది. తక్షణమే పాము కాటుకు గురై మరణించింది ఆమె. ఇది తెలిసింది రురుడికి. తన ఆయుర్దాయంలో సగం ఆమెకు దారపోశాడు. ఆమె బతికింది. ఆ విధంగా రురుడు తన ప్రియురాల్ని కాపాడుకున్నాడు. అలాంటి ఉపాయమేదో ఒకటి చెయ్యాలి. రాల్లో రప్పలో, మణులో మంత్రాలో, మూలికలో ఔషధాలో ఏవి ఉంటే తక్షకుడి విషం నుంచి రక్షించగలిగే ప్రయత్నాలు ఎన్ని ఉన్నాయో అన్నీ చేయించండి అని ఆజ్ఞాపించాడు పరీక్షిత్తు. 7 అంతస్తుల మేడ కట్టించుకున్నాడు. ఆ పైగదిలోనే స్నానం, సంధ్యా నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. మేడకి అటు దిట్టమైన కాపలా పెట్టించమన్నాడు. మంత్రగాళ్ళని తంత్రగాళ్ళని పెట్టాడు. గాలి కూడా చొరబడకుండా జాగ్రత్త పడ్డాడు. తన తప్పును క్షమించమంటూ గవిజాతుడి వద్దకు సౌరమూకుడు అనే దూతను పంపించాడు. గవిజాతుడి శాపం తెలుసుకోగానే తనకి పని తగిలింది అనుకున్నాడు తక్షకుడు. వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించి హస్తినాపురానికి బయలుదేరాడు. పరీక్షిత్ మహారాజు కొచ్చిన ఆపద గురించి తెలుసుకున్నాడు పాము మంత్రాల్లో దిట్ట అయిన కశ్యపుడు అనే బ్రాహ్మణుడు. రాజును రక్షించి ధనం పొందాలి అనే వాంఛతో బయలుదేరాడు. ఉత్కృష్ట సర్పమైన తక్షకుడు, మహోత్కృష్ట మంత్రవేత్త అయిన కశ్యపుడు దారిలో కలుసుకున్నారు.
కశ్యపుడు తన వాంఛ చెప్పాడు. తక్షకుడు నవ్వాడు. నేనే ఆ తక్షకుణ్ణి. నేను కాటేసిన తర్వాత కాటికి వెళ్లడమే కాని బ్రతకడం అసంభవం అన్నాడు. అదంతా నీ మూఢనమ్మకం, నేను బతికించేస్తాను అన్నాడు కశ్యపుడు. తక్షకుడు చరచరా వెళ్ళి అక్కడున్న పెద్ద చెట్టును కస్సున కాటేశాడు. ఆయన యొక్క భయంకరమైన విషాగ్నులకు ఆ మ్రాను కాలి బూడిద అయిపోయింది. బతికించు చూస్తా అన్నాడు కశ్యపుడితో. కశ్యపుడు మంత్రించి ఆ మానును బతికించాడు. తెల్లబోయిన తక్షకుడు అతనికి కావాల్సిన ధనాన్ని తానే ఇస్తానని వెనక్కి వెళ్ళిపోమ్మని కోరాడు. కశ్యపుడు ధ్యాన దృష్టితో పరీక్షితుకు ఆయువు నిండడం గమనించాడు. అందువల్ల మారు మాట్లాడకుండా తక్షకుడు ఇచ్చిన ధనం తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. పరీక్షితు శాపహతి. సరిగ్గా ఏడో రోజు కల్లా హస్తినా నగరం చేరుకున్నాడు తక్షకుడు. తనతో ఉన్న నాగుల చేత మునుల వేషాలు వేయించాడు. పూలు పళ్ళు తెప్పించాడు. తాను చిన్న క్రిమిరూపం ధరించి ఒక పెద్ద పండులో దూరి దాక్కున్నాడు. దొంగ మునులు ఆ ఫలాలు పట్టుకుని రాజు దర్శనార్థం మేడ వద్దకు వెళ్లారు. కుదరదు అన్నారు కాపలాదారులు. పోనీ మా కానుకలన్నా రాజుకు సమర్పించమని ప్రార్థించారు వీళ్ళు. సరే అని ఆ పళ్ళు అవి రాజుకు చేర్చారు భటులు. ఆ పళ్లను తనతో ఉన్న అందరికీ పంచాడు పరీక్షిత్తుడు. తన కోసము ఒక పెద్ద పండును తీసుకుని చిదిపాడు. అందులో ఒక చిన్న క్రిమి ఉంది. దాన్ని చూసి రాజు, చుట్టూ ఉన్న మంత్రులు కూడా ఆశ్చర్యపోయారు. పరీక్షిత్ నవ్వాడు. అప్పటికే సూర్యుడు అస్తమించే సమయం కాబోతుంది. సూర్యుడు అస్తమిస్తే ఇక మునిశాపం గడువు తీరిపోతుంది. పోనివ్వండి, మునిగారి మాట ప్రకారమే జరగనివ్వండి. ఈ చిన్న పురుగు నన్ను కరవనివ్వండి అని నవ్వుతూ చెబుతూ ఆ పురుగును మెడమీద పెట్టుకున్నాడు పరీక్షితుడు. అంతే, పురుగు రూపంలో ఉన్న తక్షకుడు తన భీషణ విషదంష్టాయుత పణాలితో కాలసర్పరూపం దాల్చాడు. మహారాజుని నిలువెల్లా చుట్టేసి కస్సు కస్సున కాటేశాడు. ఆయన విషాగ్నులకు పరీక్షితు మండిపోయాడు. తరువాత తక్షకుడు ఆకాశ మార్గాన వెళ్ళిపోయాడు. సర్పయాగము. పరీక్షితుడు పరమపదించాక ఆయన కుమారుడైన జనమేజయుడు రాజయ్యాడు. అతని భార్య వపుష్టమ. ఒకనాడు ఉదంకముని వీచేశారు. నువ్వేమిటి ఇలా చేతిలో ముడుచుకుని కూర్చున్నావు? వెనకటికి ఒకసారి రురుడు అనే ముని యొక్క ప్రియురాలైన ప్రమద్వర పాము కాటు వల్ల చనిపోయింది. రురుడు తన అర్ధాయుషు దారపోసి ఆమెను బతికించాడు. కాని అంతటితో ఊరుకోలేదు. దుడ్డుకర్ర ఒకటి భుజాన వేసుకుని బయలుదేరాడు.
పాము అనేది కనబడ్డం ఆలస్యంగా కొట్టి చంపేసేవాడు. ఒకనాడు అతనికి ఒక ముసలి డుండుబ సర్పం కనిపించింది. చటుక్కున కర్రను ఎత్తాడు. అప్పుడా ముసలి సర్పం అతన్ని వారించింది. తను ఒకప్పుడు బ్రాహ్మణుని చెప్పింది ఆ పాము. ఖగముడు అనే మిత్రుడు అగ్నిహోమం చేస్తూ ఉండగా గడ్డిపాము విసిరి జడిపించాను. ఫలితంగా శాపగ్రస్తున్నై ఇలా పడున్నాను అంటూ రురుడికి హితబోధ చేస్తేనే నాకు శాప విముక్తి అంది సర్పం. నేనే రురుణ్ణి, ఏమిటి నీ హితబోధ అని అడిగాడు రురుడు. నన్ను రక్షించావు, చెప్పేది విను. బ్రాహ్మడనే వాడికి అహింసే పరమధర్మం. యజ్ఞంలో తప్ప ఎక్కడా హింస చేయకూడదు. అదే నా హితబోధ అని చెప్పి పాము పరమపదించింది. అప్పట్నుంచి రురుడు కూడా పాముల్ని చంపడం మానేశాడు. ఇంతకీ చెప్పొచ్చేదేమిటంటే, రురుడిలా నువ్వేమైనా పగ తీర్చుకోవాలే కాని క్షత్రుడు వయ్యుండి ఇలా పడుకున్నావేమిటి అన్నాడు. అది విని జనమేజయుడు ఆగ్రహించాడు. పాములే పగపడతాయంటే వాటి మీద పగబట్టాడు జనమేజయుడు. సర్పయాగాన్ని ప్రారంభించాడు. అది తెలిసిన తక్షకుడు ఇంద్రుణ్ణి శరణు కోరాడు. ఇంద్రుడు అతన్ని తన సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నాడు. యాగానికి హోత అయిన ఉదంకుడు ఇది పసిగట్టాడు. ఇంద్రుడికి కూడా ఎసరు పెట్టేందుకు సిద్ధపడ్డాడు. దాంతో తక్షకుడు తనకిక్కడ రక్షణ లేదని గ్రహించి ఆస్తికుణ్ణి తలుచుకున్నాడు. మరుక్షణం యజ్ఞశాలలోకి వచ్చాడు ఆస్తికుడు. అగ్నిలో పడబోయే తక్షకుణ్ణి తన తపోబలాతో గాలిలోనే ఆపాడు. ఆశ్చర్యపోయాడు జనమేజయుడు. ఆస్తికుడి కోరిక మీద సర్పయాగాన్ని ఆపేశాడు జనమేజయుడు. ఆ తరువాత వైశంపాయనుడు భారతాన్ని వినిపించాడు జనమేజయుడికి. అయినా అతనికి మనస్థిమితం లేకపోయింది ఆస్తికుడు. దాంతో జనమేజయుడు వ్యాసుల వారిని పిలిపించి అసలు ఆస్తికుడొచ్చి యాగం ఆపించి మనశ్శాంతి లేకుండా చేశాడు. ఈయనకి పాములకి సంబంధం ఏమిటి అని అడిగాడు వ్యాసుల వారిని. వ్యాసుల వారు ఇలా చెప్పారు. కశ్యపుడికి ఇద్దరు భార్యలు, వినత, కద్రువ. ఒక రోజున ఇద్దరు సూర్యరథానికి పూంచిన గుర్రాలలో ఒకదాన్ని చూసి పందాలు వేసుకున్నారు. ఆ గుర్రం తోక తెల్లగా ఉంటుంది అని వినత, కాదు నల్లగా ఉంటుంది అని కద్రువ. ఓడిన వారు గెలిచిన వారికి దాసిగా ఉండాలని పందెం కాసుకున్నారు సవతులు. కద్రువ తన సంతానమైన పాముల్ని పిలిచి ఆ గుర్రపు ఉచ్చాన్ని పట్టి నల్లగా ఉండేలా చేయమంది. కొన్ని పాములు ఒప్పుకున్నాయి, కొన్ని పాములు ఒప్పుకోలేదు. ఒప్పుకోని పాములన్నీ జనమేజయుడి యజ్ఞంలో పడి తగలబడిపోవాలని శాపం పెట్టింది కద్రువ. ఒప్పుకున్న పాములు ఆ గుర్రంతోక నల్లబడేలా చేశాయి. వినత కద్రువకు దాసి అయ్యింది. వినత కొడుకు గరుత్మంతుడు తల్లి బాధలు చూసి దిగులు చెందాడు.
పినతల్లి అయిన కద్రువను చూసి, పిన్ని, మా అమ్మకి దాస్యముక్తి ఎలా కలుగుతుందో చెప్పు అని అడిగాడు. స్వర్గంలో ఉన్న అమృతం తెచ్చి నా పిల్లలకిస్తే నీ కోరిక తీరుతుంది అని చెప్పింది కద్రువ. మహాబలాఢ్యుడు గరుత్మంతుడు, అపర ఇంద్రుడతను వెంటనే వెళ్ళి అమృతం తెచ్చి ఇచ్చి తల్లిని దాస్యపు చెర నుంచి విడిపించాడు. అమృతాన్ని దర్భల మీద పెట్టారు. స్నానం చేసి పుచ్చుకోవాలి అనుకున్నారు నాగులు. ఇంతలో దేవేంద్రుడు వచ్చి అమృత భాండం పట్టుకుపోయాడు. దర్భలే మిగిలాయి. భాండం ఎత్తుకెళ్లడంతో దర్భలపై చిందిన అమృత బిందువుల్ని చూసి ఆ దర్భల్ని నాకసాగాయి నాగులు. ఫలితంగా వాటి నాలికలు చీలికలైపోయాయి. అప్పట్నుంచి పాములకు రెండు నాలుకలు అయ్యాయి. ఇలా ఉండగా కద్రువ నుండి శాపం పొందిన వాసుకి మొదలైన నాగులు బ్రహ్మ వద్దకు వెళ్ళి తమకు తల్లి పెట్టిన శాపాన్ని చెప్పి తప్పించమని కోరడం జరిగింది. బ్రహ్మ వారికి ధైర్యం చెప్పాడు. వాసుకి చెల్లెలైన జరత్కారువు అనే పేరుగల ఋషికిచ్చి పెళ్లి చెయ్యమన్నాడు. ఆ దంపతులకు ఆస్తికుడు అనే కొడుకు పుడతాడు. అతడే మీ పాము జాతిని రక్షిస్తాడు అని చెప్పాడు. జరత్కారుడని ఓ ఋషి ఉన్నాడు. తన పేరింటి పిల్లని తప్ప మరొకరిని చేసుకోనని అతనికో నియమం ఉంది. వాసుకి చెల్లెలి పేరు జరత్కారువే కావడం వల్ల ఆ ముని ఆమెను పెళ్లాడాడు. తనకి ఇష్టం లేని పని ఏమి చేసినా సరే ఆమెను వదిలేస్తానని షరతు కూడా పెట్టాడు. కొన్నాళ్ళయింది. జరత్కారువు గర్భాన్ని ధరించింది. ఒకరోజు జరత్కారుడు మధ్యాహ్నం భోజనం చేసి నన్ను లేపకు అని చెప్పి నిద్రపోయాడు. మెల్లగా సాయంకాలమైనది. సంధ్యావందనానికి సమయం దాటిపోతుంది అనే భయంతో ఆమె అతన్ని నిద్ర లేపింది. మండిపడ్డాడా ముని, నే చెప్పిన మాట తప్పావు, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు మీ అన్నయ్య దగ్గరకు పో అని చెప్పి జరత్కారుడు ఆమెను వదిలి ఇంచక్కా వెళ్ళిపోయాడు. నాగకన్య జరత్కారువు అన్నగారైన వాసుకి వంచన చేరింది. ఆమెకుడు అస్తికుడు జన్మించాడు. తల్లి కులాన్ని రక్షించడానికి యజ్ఞాన్ని ఆపాడు. అదెలా ఉంచు, నువ్వు భారతం విన్నావు, అయినా మనశ్శాంతి లేక బాధపడుతున్నావు. నీకు మనస్థిమితం కోసం, నీ తండ్రికి ఉత్తమగతులు సిద్ధించడం కోసం నువ్వు నేను చెప్పినట్లు చెయ్యి. దుర్గాదేవి మందిరాన్ని కట్టించు, అన్నీ సిద్ధిస్తాయి. దేవీ భాగవతం తెలుసుకో, పరమ పవిత్రమైనది, చిత్ర విచిత్రాలైన కథలతో కూడి ఉంటుంది. నేను స్వయంగా వినిపిస్తాను. నీకు దాన్ని మించి వినదగ్గ పురాణం మరొకటి లేదు. అది వింటే అన్ని కోరికలు సిద్ధిస్తాయి. అలాగే అంబయజ్ఞం కూడా చెయ్యి అని చెప్పాడు వ్యాసుడు. శ్రీదేవి భాగవతం రెండవ స్కందం 5వ రోజు పారాయణం సంపూర్ణం.